జీవితంలో అబ్బాయిగా పుట్టడం మంచిదా, అమ్మాయిగా పుట్టడం మంచిదా?
అమ్మాయిగా పుట్టడమే మంచిది.
ఎందువల్ల?
ఎందువల్లంటే అబ్బాయిలు ఒక్కొక్కసారి చూసుకుంటారు, చూసుకోపోకుండా కూడా ఉంటారు.
ఆ, ఎవరిని?
తల్లిదండ్రుల్ని.
అమ్మాయిలు చూస్తారని గ్యారంటీ ఉందా?
ఉంది,
నువ్వు అమ్మాయిగా పుట్టినందుకు గర్వపడుతున్నావా, బాధపడుతున్నావా?
గర్వపడుతున్నాను
అంతేనంటావు.
అంతే.
మరొక వచనం, ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నంతసేపు మడ్డిగారుకుంటా చింపిరి జుట్టేసుకొని పిచ్చి నైటీ వేసుకొని ఉంటారు. బయటికి పోయేటప్పుడు మంచి చీర కట్టుకొని, మంచి డ్రెస్ వేసుకొని, బాగా తలదూకొని, పూలు పెట్టుకొని టిప్ టాప్ గా బయటికి వెళ్తారు. ఎందువలన?
ఎందువలనంటే ఆడవాళ్ళని ఇంట్లో ఎవరొచ్చి చూస్తారు?
ఉమ్. అంటే మీరు బయట చూపించడానికా మీరు ఆ డ్రెస్సులు వేసుకునేది?
ఆ డ్రెస్సులు వేసుకునేది ఎందుకో తెలుసా? ఇంట్లో ఎలా అయినా ఉన్నా పర్లా, అదే బయటకు వెళ్ళేటప్పుడు బాగా రెడీ అవ్వాలి.
ఉమ్. అంటే భర్త, ఒక భర్తకి కూడా ఇంట్లో అసలు మామూలుగానే ఆడ ఆడవారు లక్ష్మీదేవితో సమానం అంటారు.
అంకుల్ ఇప్పుడు రండి అంకుల్ క్వశ్చన్. అవును,
లక్ష్మీదేవి ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి. మరి ఇంట్లో కూడా మంచిగా చీర కట్టుకొని మంచిగా రెడీ అయ్యి మంచిగా ఉంటే బాగుండిద్దిగా.
మంచిగా ఉండాలంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చేసే పనులేంటి?
ఉమ్,
వంట చెయ్యాలి, పొద్దున్నే లెగవాలి, వాకిలి ఊడవాలి, ముగ్గేయాలి, వంట చేసుకోవాలి, కూరగాయలు కోసుకోవాలి, ఇవన్నీ పనులు చెయ్యాలి.
ఉమ్,
పిల్లలు ఉంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలి.
ఉమ్,
ఆ పనంతా చేసినాక నీళ్లు పోసుకొని బాగా రెడీ అవుతారు.
ఉమ్. చాలా మంది అట్లా కాకుండా ఇరవై నాలుగు గంటలు నైటీలో ఉంటున్నారుగా, తప్పు కాదు.
నీళ్లు పోసుకొని ఉంటారు కదా,
పోసుకున్నా కూడా ఒక చీర కట్టుకుంటే చాలా బాగుంటారు కదా.
వాళ్ళ కంఫర్టబుల్ అది.
వాళ్ళ కంఫర్ట్ని బట్టి వాళ్ళు అట్టుంటున్నారంటారు, అంతేనా?
ఎవరి కంఫర్ట్ వాళ్ళకి ముఖ్యం.
ఓకే, మంచి మాట చెప్పావు. అయితే నాకు ఇన్నాళ్ళు పెట్టి అర్థం కాదు ఏంటంటే, బయటికి పోయినప్పుడే ఎందుకు బాగా టిప్ టాప్ గా రెడీ అవుతారు, ఇంట్లో ఉండంగా ఎందుకు పిచ్చిగా పిచ్చి నైటీలో ఉంటారు అనేది నాకు ఇప్పటి వరకు అర్థం కాల. అంటే వాళ్ళ కంఫర్ట్ ముఖ్యం అంటావు, అంతేనా?
వాళ్ళ కంఫర్ట్ వాళ్ళకి ముఖ్యమైతేనే కదా వాళ్ళు ఫ్రీగా పనులు చేసుకునేది.
ఆ, అంతేనంటావు, అంతే.
ఎవరి కంఫర్ట్ వాళ్ళకి ముఖ్యం.
ఓకే, మంచి సమాధానం చెప్పినందుకు. ఎన్నో క్లాస్ నువ్వు చదివేది?
థర్డ్ క్లాస్,
నువ్వు థర్డ్ క్లాస్కి ఇంత జ్ఞానం ఉంది నీ కాడ. మీ స్కూల్ ఏ స్కూలు?
Jai Bharat techno school.
దాని కాడ మేడమే లేదు.
మీ స్కూల్కి నువ్వు వందకి ఎన్ని మార్కులు వేస్తావు?
వందకి తొంభై తొమ్మిది.
తొమ్మిది వందల మార్కులు వేస్తావు. Very good. ఆడపిల్ల మంచి ఇంటెలిజెంట్ అని చెప్పి నిరూపించావు.